యజ్ఞోపేతం పరమం పవిత్రం ప్రజాపతేయ సహజం పురస్తాదు ఆయుష్ పవిత్రం ప్రజాపతేయ సహజం పురస్తాదు ఆయుష్మగ్ర్య ముహూర్త సుముహూర్తోస్తు తత్సమయ.
మీరు దీంట్లో
అయోధ్య రామ గోవింద, అనంత కోదండ రామ గోవింద,
ఓం మధునాథ మధునాథ
మధుపర్కో మధు. అర్థమైందా? అమ్మవారి నుంచి అవునా? కన్యాదానం చేయాలంటే ఎన్ని కుటుంబాలు ఉండాలంటే ఇక్కడ ఈ పక్క ఉండే వాళ్ళందరూ అబ్బాయి వాళ్ళు, అవునా?
భయపడిపోవాలి సీతారామచంద్ర స్వామి.
అయితే మీ పక్కన పురోహితులు ఎవరు? జనక మహారాజు ఎవరు ఇక్కడ? పాపం వయసులో పెద్ద ఆయన కాబట్టి ఆయన జనక మహారాజు గారు. రాజు గారి పక్కన పురోహితులు ఉండాలిగా, వారి రాజ్య పురోహితులు అవునా ఉండాలిగా. ఆయన శతానందుడు కావాలి మనకి. శతానందుడు అని ఆయన అలా ఆయన రాజు పురోహితుడు. పురోహితుడు ఎవరు? వశిష్ఠ మహర్షి, మా పంతులు గారు వశిష్ఠ మహర్షి. అర్థమైందా? అంటే పురోహితుడు గారు వెంట పెట్టుకొని వాళ్ళ వంశం గురించి చెప్పాలి. ఎవరు చెప్తారు? అయ్యా మీ మా తాతలు ఎవరు, ముత్తాతలు ఎవరు? మీ అమ్మాయి తరపున జనక మహారాజు గారి తరపున వచ్చిన రాజపురోహితుడు శతానందుడు అయితే, స్వామివారి తరపున వచ్చిన దశరథ మహారాజు గారి ముందు వశిష్ఠ మహర్షి చెప్పడం మొదలు పెట్టాడు. అవునా? వశిష్ఠ మహర్షి ఎవరి తరపున?
సీతాదేవి.
ఈ తరపున. అవునా? చూద్దాం మళ్ళీ ఎవరు చెప్తున్నాడు ఆయన. ఈ రామలక్ష్మణులు ఈయనకన్నా ముందు ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. కనీసం మనం ఎప్పుడు తెలుసుకోము ఇట్లాంటి సందర్భంలో వాళ్ళ పేరు. అవ్యక్త రూపమైన పరబ్రహ్మ గారి నుంచి చతుర్ముఖ బ్రహ్మ గారు జన్మించారు. ఆ చతుర్ముఖ కుమారుడు వికుక్షి, విక్షుకుమార్ వికుక్షి కుమారుడు బాణుడు, బాణుడు యొక్క కుమారుడు అనరణ్యుడు, అనరణ్యుడు కుమారుడు అసితుడు, అసితుడు కుమారుడు సగరుడు, సగరుడు కుమారుడు అసమంజసుడు, అసమంజసుడు కుమారుడు అంశ కుమారుడు సుదర్శనుడు, ఆ సుదర్శనుడు యొక్క కుమారుడు అగ్నితేజుడు, అగ్నితేజుడు యొక్క కుమారుడు మరువు, మరువు యొక్క కుమారుడు నాభావుడు, నాభావుడు యొక్క కుమారుడు అజుడు, అజ మహారాజు యొక్క కుమారుడు దశరథ మహారాజు గారు. అవునా కదా? రాముడు వారి యొక్క తరపున వశిష్ఠ మహర్షి గారు ముప్పై ఎనిమిది మంది మహారాజులు గారి పేరు చెప్పారు. వారి వంశం ఒకసారి ఓకేనా? బృహద్రథుడు యొక్క కుమారుడు బృహద్రథుడు, బృహద్రథుడు యొక్క కుమారుడు దేవనాథుడు, దేవనాథుడు యొక్క కుమారుడు మహారోమనుడు, మహారోమనుడు యొక్క కుమారుడు స్వర్ణరోమనుడు, స్వర్ణరోమనుడు యొక్క కుమారుడు హ్రస్వరోమనుడు, హ్రస్వ లక్ష్మణ కూడా ఇచ్చి కన్యాదానం చేస్తున్నాను, నీ కుమార్తెను కూడా వారి తమ్ములైనటువంటి భరత శత్రుఘ్నులు ఇచ్చి కన్యాదానం చేద్దామని చెప్పగారు. చెప్పగానే అన్న మాట కాదనకుండా
ఓం
కొబ్బరికాయ కన్యాదాన సమయంలో ఓం చతుస్సాగర పర్యంతము
ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
అజ మహారాజవర్మణ పౌత్రాయ
పర్యంతం గో చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
దశరథ మహారాజు గారి యొక్క కుమారుడైనటువంటి వశిష్ఠ గోత్రోద్భవాయ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
త్రిభువనాతీతాయ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
శ్రీమద్ ఇక్ష్వాకుల వంశోద్భవాయ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
సాక్షాత్ శ్రీనారాయణ స్వరూపాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే వరాయ.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
అయ్యా జనక మహారాజు గారు నమస్కారం చేసుకో. చెప్పండి జై శ్రీరామ్ చెప్పండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అల్లుడు గారిని బతిలాడుకోండి. అయిపోయిందిగా. మరి జనక మహారాజు గారి పుత్రిక ఉంది కదా, ఆవిడ గోత్రం చెప్పుకుందాం. త్రయార్చయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవస్య స్వర్ణరోమ మహారాజవర్మణో నత్రి
త్రయరాజయ ప్రవరాన్వితః గౌతమ గౌతమస గోత్రో భవస్య స్వర్ణరూపం సుసంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
స్వరోమ మహారాజవర్మణ పౌత్రి భువనాదీశ్వరి
చతుస్సాగర పర్యంతం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
తత్వస్వరూపిణి
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
చంద్రవంశ ప్రదీపిక
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిమి వంశో పేరు గల కన్యను ఏం చేస్తున్నావు? కన్యాలే రావాలి కన్యాదానం.
ఓం అమ్మ స్వామివారికి అమ్మవారికి కన్యాదాన కార్యక్రమం జరగబడుతుంది. అందరూ నమస్కారం చేసుకోండి. కన్యాం కన్యసయా కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ నమోదినీం ప్రయతోహం ప్రయచ్చామి ధర్మకామార్థ సిద్ధయే. విశ్వంభర పంచభూతా సాక్షణ్య సర్వదేవతాః ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ చ యావత్ సంతి లోమాని కన్యాయాస్తుతో పునః స్వర్గలోకే మహీయతే. దంపత్యోః పరమాయుష్యాభివృద్ధ్యర్థం ఉభయగోత్రోచ్చారణం కరిష్యే. కన్యాం కనక సుముహూర్తో కన్యాం కనక సంపన్న కనక బయలు వాంచండి.
కన్యాదాన ముహూర్త ముహూర్తో అస్తు.
కన్యాం కనక సంపన్న కనక భరణేరుతాం వాస్య గట్టిమేళం.
గట్టి మేళం వాయించండి.
కన్యాం కనక సంపన్న కనక సిద్ధయే విశ్వంభర పంచభూత సాక్షి సర్వదేవతాః ఇమాం కన్యాం దాస్యామి పితॄణాం తారణాయ చ.
ప్లేట్ పంతులు గారు ప్లేట్ పంతులు గారు.